ఇది చూడు.
పాయింట్ వేసుకుని రారంటే అట్లా రావు.
పెట్టు తిరుపతి.
అవసరం నువ్వు చూసుకో.
పడతలే, పడతలే.
పో, నువ్వు పోయి. నేను చూసుకుంటా సార్.
పడతలే, ఎండ పడతలేదే.
ఇట్లా రా, నువ్వు ఇట్లా.
సంచి నిండాలా? నిండినాక
మొత్తం పోసేయండి.
కార్డు ఎటు పడేసి?
రసీదు కొరకు ప్రింట్ నొక్కండి. ప్రింటింగ్ చేయబడుతోంది.
పట్టుకో, సంచి పట్టుకో.
అది సంచి ఆనని తిరుపతి.
తాగలేదమ్మా.
చేసింది తప్పదు మరి. ఇంటికి పోయినాక, ఇప్పుడు ఇంటికి పోయినాక అది నూకుంటుంది. సంచి పెట్టినాక తీసేపిచ్చి మరి సంచి కావాలంటే మరి బాధ వాళ్ళకన్నా ఉంటుంది. ఇక పిలిపించింది అది ఇది అని. కొత్త వేస్ట్ చేసిండు.
కుటుంబ సభ్యుడి వేలిముద్ర నిర్ధారణ జరుగుతోంది.
చిన్న విషయంలో కంగారు పెట్టిండు. పెట్టిన సంచి తీసేపించిండు.
అమ్మా, ఇటు.
రసీదు కొరకు ప్రింట్ నొక్కండి. ప్రింటింగ్ చేయబడుతోంది.
ఓకే.
పైన ప్లేట్ సన్న బియ్యం అవుతుంది.
అచ్చా, సన్నం బియ్యం అవుతుంది. సన్నమానం కూడా సన్నమే, అన్నీ సన్నమే. దానికి ఓకే కదా.
ఓకే.
రాకపోతే వస్తే దూరం అవే. మధ్యలో పేపర్ రిక్షాలకు మొత్తం అమరావతిలో ఈనాడు, తెలంగాణ, తెలంగాణ మొత్తం అయిపోయింది కదా.
ఒక్క నిమిషం ఆగు, అది అయిపోయింది. కానీ వాళ్ళ ఫోటోలు, డీలర్ ఫోటోలు.
రోజు మన తెలంగాణ రాష్ట్రంలోని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి కడుపు నిండా భోజనం చేయాలని ఈ ఆరోగ్య పథకం మరియు ఈ సన్న బియ్యం, రేషన్ బియ్యము ఇవ్వడానికి ముందుకొచ్చి సాహసం చేశారు. ఇది చరిత్రాత్మకమైన నిర్ణయము, ఇది పెద్ద గొప్ప నిర్ణయము. ఏ రాష్ట్రంలో లేని ఈ నిర్ణయం మన తెలంగాణలో అమలు పరచడం అంటే చాలా సాహసోపేతమైన నిర్ణయం. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ప్రతి పేదవాడు రుణపడి ఉంటారని కోరుచున్నాము. ఈ సన్నబియ్య పథకంతో ప్రతి పేదవాడు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు అందరూ అదే ఆ ఆలోచనతో సన్న బియ్యము ప్రతి వారు సంతోషంగా ఉన్నారని కోరుచున్నాను.
వందనాలు. మాది బర్దిపూర్, డిచ్పల్లి మండలం, జిల్లా నిజామాబాద్. మా బర్దిపూర్ గ్రామంలో శాంతకుమారమ్మ బియ్యం పోస్తున్నాం, సన్న బియ్యం. మా మహిళలందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఇలాగే ఏ ప్రభుత్వం తీసుకుని నిర్ణయము రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు.
4x4 చెప్పినా కదా.
ప్రతి నెల ఇవే వస్తాయని సన్న బియ్యం తింట్లో ఇదే కొనసాగుతుంది, ఇదే కంటిన్యూగా చేస్తారని గ్రామంలో మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నన్ను అందుకంటే మరి సాయంత్రం కావాలన్నా
సన్న బియ్యం రావడానికి.
దీన్నే సన్న బియ్యం రావద్దు, దీంతో ఇదే కొనసాగిస్తామని కోరుతున్నాము.
మాది బర్దిపురము, మా మండలం డిచ్పల్లి.
మాకు ఇక్కడ డీలరు శాంతకుమారు బియ్యము మంచిగా వస్తుంది. రేవంత్ రెడ్డి గారు, నీకు నమస్కారం చేసి చెప్తున్నాము, మాకు దొడ్డు బియ్యం పంపించకుండా సన్నం బియ్యం పంపించు. ఇట్లా లేని వాళ్ళ పరిస్థితి బాగా అది ఉన్నది. దొడ్డు బియ్యంలో లప్పలు రాళ్ళు వస్తున్నాయి. సన్నం బియ్యం పంపిస్తే నిన్ను మళ్ళా ఎన్నుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నాము. ఇవాళ బియ్యము పోస్తున్నారు మా బర్దిపురంలో. సన్నం బియ్యం రావడం వలన అంతా సంతోషంగా ఉన్నాము. మహిళలము అంతా మా పిల్లలకు కడుపు నిండా పెట్టుకోగలుగుతున్నాము, మేము తింటున్నాము, తినగలుగుతున్నాము. కానీ ఈ పని, ఈ పథకం మంచిగా పెట్టిన దానికి మాకు కూడా సంతోషం, చాలా సంతోషం ఉన్నది. రైట్.